Welcome to box office. Tollywood hero junior NTR కి ఫ్యాన్ ఫాలోయింగ్ దేశ విదేశాల్లో కూడా ఉంది. ముఖ్యంగా జపాన్, రష్యా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో తారక్ ను విపరీతంగా అభిమానిస్తారు. ట్రిపుల్ ఏతో ఎన్టీఆర్ వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయిపోయాడు. ప్రస్తుతం పాన్ ఇండియా వైడ్ సినిమాలు తీస్తున్నాడు. ఇటీవల వార్ 2 అనే బాలీవుడ్ సినిమాతో వచ్చి పర్వాలేదనిపించుకున్నారు. వార్ 2 సమయంలో ఎన్టీఆర్ బాగా వైరల్ అయ్యారు. తాజాగా మరోసారి ఎన్టీఆర్ ఆయన ఫ్యాన్స్ వైరల్ అవుతున్నారు. అందుకు కారణం ఒక స్కెచ్ ఆర్టిస్ట్ గీసిన ఎన్టీఆర్ బొమ్మను ఫ్యాన్స్ భారీ ధరకు కొనుక్కున్నారు. ఎన్టీఆర్ పేరు మీద ఎన్నో రికార్డులున్నాయి. ఇప్పుడు తాజాగా తారక్ పేరు మీద సరికొత్త రికార్డు నెలకొన్నట్లు తెలుస్తోంది.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయి సినిమాలతో రాణిస్తున్నారు. ఇటీవల బాలీవుడ్లో రిలీజ్ అయిన వార్ 2లో సందడి చేసి ఆకట్టుకున్న తారక్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్తో కలిసి డ్రాగన్ అనే భారీ బడ్జెట్ పాన్ ఇండియా movie చేస్తున్నారు. ఈ movie కి సంబంధించిన ప్రతి అప్డేట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా చేస్తున్నాయి. అయితే తాజాగా ఎన్టీఆర్ పేరు మరోసారి వైరల్ అవుతోంది. కానీ ఈసారి కారణం సినిమా కాదు, ఓ అద్భుతమైన స్కెచ్ ఆర్ట్. బ్యూలా రూబీ అనే తెలుగు అమ్మాయి పెన్సిల్తో స్కెచ్ ఆర్ట్లు గీస్తూ ఉంటుంది. వాటిని తన సోషల్ మీడియాలో షేర్ చేసి అమ్ముతూ ఉంటుంది. లేదా ఎవరికైనా తన స్కెచ్లు నచ్చితే కొనుక్కుంటారు. తను సినిమా హీరోలు, సెలబ్రిటీల స్కెచ్లు గీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇటీవల బ్యూలా రూబీ పెన్సిల్తో జూనియర్ ఎన్టీఆర్ స్కెచ్ గీసింది. ఈ ఫోటో వైరల్ అవ్వడంతో ఓ ఎన్టీఆర్ అభిమాని ఏకంగా అమెరికా నుంచి తనకు మెసేజ్ చేసి మరీ దాన్ని కొనుక్కున్నాడు. అది కూడా భారీ ధరకు. ఈ విషయాన్ని బ్యూలా రూబీ తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. బ్యూలా రూబీ ఈ విషయాన్ని తెలియజేస్తూ, ఇప్పటి వరకు నేను గీసిన తెలుగు హీరోలకు సంబంధించిన పెన్సిల్ ఆర్ట్స్లో ఎన్టీఆర్ ఆర్ట్ ఎక్కువ రేటుకు అమ్ముడైంది. ఓ వ్యక్తి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి దీన్ని కొనుక్కున్నాడు. $1650 అంటే ఆల్మోస్ట్ 1,45,000 రూపాయలిచ్చి కొనుక్కున్నారు. నేను గీసిన వాటిలో ఇదే అత్యంత ఖరీదైనదిగా నిలిచింది. నా pencil art ఇంతకు అమ్ముడవుతుందని నేను అస్సలు ఊహించలేదు అంటూ తెలిపింది బ్యూలా. దీంతో ఈ ఆర్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ స్కెచ్ అదిరిందంటూ అభినందిస్తున్నారు. ఇక ప్రజెంట్ ఎన్టీఆర్ డ్రాగన్ షూటింగ్తో బిజీగా ఉన్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాను మైత్రి movie మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఇందులో తారక్కి జోడీగా రుక్మిణి వసంత్ హీరోయిన్గా చేస్తోంది. అలాగే మలయాళ స్టార్స్ టొవినో థామస్, బీజు మీనన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు.